అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు రచించినటువంటి వెలుతురు పువ్వులు 3వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? మీకింకా కాఫీ అవసరం లేదనుకుంటానే? శరత్ ప్రశ్న విని తల విదిలించి వాస్తవంలోకి వచ్చింది స్రవంతి. అదేంటండోయ్, కాఫీ ఇప్పించడం ఎగ్గొట్టాలని గొప్ప ఎత్తే వేస్తున్నారే, ఏ ఎందుకని నాకు కాఫీ అవసరం లేదో చెప్పండి. అంటే మౌనం భోజనం చేస్తున్నారుగా అందుకని. అదే నా ఫ్రెండ్స్ అక్క గుర్తుకొచ్చారు, మా పోట్లాటలు అల్లరి గుర్తుకొచ్చాయి భావుకంగా చూస్తూ అంది స్రవంతి. మీరే రహస్యంగా గుర్తు తెచ్చుకోకపోతే నా పాపపు చెవుల్ని కూడా వేయచ్చు కదా. పోనీ మీరు చెప్పండి మీ కబుర్లు, మీ కాలేజీ కబుర్లు, మీ ఫ్రెండ్స్. శరత్ మనస్సు జీవితపు పేజీలను వెనక్కి తిప్పింది. మరి ఆయన జీవితంలో ఏం జరిగిందో విందాం. శరత్ బాల్యం రంగుల దృశ్యం కాదు. అమ్మ ప్రక్కలో సుఖస్వప్నాలు కంటూ పడుకోవలసిన సమయంలో తండ్రి వీపు మీద ఒక్కటేసి లేపి గొడ్ల దగ్గర తుక్కు తీయించేవాడు. నిద్ర కళ్లతో తడుముకుంటూ గడ్డి కాళ్లకు చుట్టుకుని పడిపోతూ ఉంటే తండ్రి కళ్ళెర్ర చేసి మరొకటి తగలనిచ్చేవాడు. పడిపోయి మోకాళ్ళు మోచేతులు డోక్కుపోయిన శరత్ను చూసి అతని తల్లి రత్నం కన్నీళ్లు పెట్టుకునేది. చీటికి మాటికి అమ్మను బండబూతులు తిడుతూ తమను చావచితకదన్నే తండ్రి అంటే పరమ రోతగా ఉండేది శరత్కి. భార్యను ఆప్యాయంగా చూస్తే నెత్తికెక్కి కూర్చుని ఆడపెత్తనం చలాయిస్తుంది. పిల్లల్ని ప్రేమగా చేరదీస్తే చెడిపోతారు, ఎందుకు పనికిరాని వాళ్ళవుతారు. ఎంత బాగా నలగొడితే అంత బుద్ధిమంతులు ప్రయోజకులు అవుతారు అన్న తత్వాన్ని నరనరాన జీర్ణించుకుని నియమంగా ఆచరణలో పెడుతున్న వ్యక్తి నీలకంఠం. ఇంత అడవి మనిషిని ఎక్కడ చూడం పిన్ని మనం. అన్నీ ఎడ్డెమంటే తెడ్డెం పనులు, ఒక్కదానిలో కలిసిరారు, అంత యతిమతం, మనం చెప్పేది వినిపించుకోరు. 24 గంటలు గొడ్డు చాకిరీ చేయగానే సరే, ఒక పద్ధతి పాడు ఉండక్కర్లా. ఎవరిని చూడు ఎంత పొందిగ్గా సంసారాలు దిద్దుకుంటారో. ఈవేళ చూసిన వాళ్ళు రేపటికి షావుకారులు అయిపోతున్నారు. లేనిది సంపాదించుకోలేకపోతే మానే, ఉన్నది వృద్ధి చేసుకునే తెలివి కూడా లేకపాయే. అడగని వాడిది పాపం, మెడలోది లాక్కుపోయి తెగనమ్మైనా సరే అప్పులిస్తారు. ఇచ్చిన అప్పు అడిగి తిరిగి అడగటానికి నామోషి. పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఎలా కడతీర్చాలి వీళ్ళందరినీ? ఈ సంసారం ఇంకా బాగుపడేది ఎప్పుడో ఆ భగవంతుడికి తెలియాలి. నిస్పృహతో చెబుతున్న రత్నం వంక జాలిగా చూస్తోంది పక్కింటి ఆవిడ. బేలగా చూస్తున్న శరత్ను దగ్గరికి తీసుకుని రత్నాన్ని ఓదార్చడానికి ప్రయత్నించింది ఆమె.
నువ్వు దిగులు పడమాకే అమ్మాయి, అన్నీ సర్దుకుంటాయి. ఆడు మాత్రం ఏం తప్పుడు నడతలు నడుస్తున్నాడు చెప్పు. ఒక తాగుడా, ఒక చీట్లాట, ఆడాళ్ల గోలుందా? కాకపోతే కొంచెం కోపదారి మనిషి. తను పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అంటాడు. నీ అంతటోడు లేరని ఎవరైనా ఒబ్బేస్తే పొంగిపోయి ఉన్నదంతా దోచి పెడతాడు. అది చాలదా పిన్ని? నలుగురిని చూసైనా మనిషి తన స్వభావం మార్చుకుని రెండు రాళ్లు వెనకేసుకుని పిల్లలకి ఏమైనా అమర్చాలా? నేనొక్కదాన్ని ఎంత పాకులాడి మాత్రం ప్రయోజనం ఏముంది పిన్ని? చీకటి మొహాన్ని లెగుస్తాను, నడుమెత్తలేని చాకిరి, మళ్ళీ ఊరు మాట మణిగాకే నడుము వాల్చడం. దానికి ఇది నాకేం బాధ లేదు ఆ విషయంలో. నా పిల్లలకి నేను చేస్తున్నాను, తప్పితే పరాయి వాళ్ళకి చేస్తున్నానా అనుకుంటాను. పాలు, పెరుగు, కోడిగుడ్లు ఏదైనా అమ్మి పిల్లలకి ఏదైనా కొందామని 4 రూపాయలు దాస్తాననుకో, గద్దలా తన్నుకుపోయి ఎవడో ఒక తలకమాసిన వాడికిస్తారు. అలా చేస్తే ఎవరికైనా కడుపు మండిపోతుందా లేదా చెప్పు పిన్ని. ఎందుకు మండిపోదే పిచ్చి తల్లి, సానుభూతిగా చూసింది ఆవిడ. హితమైన వాళ్ళకి తన దగ్గర లేకపోతే ఎవరి దగ్గరైనా చేబదులు తెచ్చి మరీ ఇస్తారు. అప్పులు తేవటం, ఇవ్వటం, అందరితో తగువులు, మనిషి కోపానికి ఏమన్నా తక్కువ? తాచుపాము కోపం. తగువు తెచ్చుకున్న ప్రతి ఆడిని పొడి చేస్తానని మీదకెళ్ళటం పరువు మర్యాద ఉన్నవాళ్ళు చేసే పనేనా అది? పెద్దదానివి నువ్వే చెప్పు పిన్ని. తాగుడు, పేకాట, ఆడాళ్ళు ఇవేనా తప్పుడు పనులు? ఈయన చేసేవన్నీ మంచి పనులా? పెళ్ళాంకి పిల్లకి చిన్న మెత్తు ఉపయోగపడని మనిషి. పుణ్యం కొద్దీ పురుషుడు అంటారు. ఏం పాపం చేసుకున్నానో. రత్నం కంఠం గద్గదమైంది. కళ్ళు నిండుకున్నాయి. మీ బాబాయిని కేకలేయమంటానులే, నువ్వేడవమాక, బిడ్డ బెంబేలు పడతాడు. అమ్మ కన్నీళ్లు చూసి మొహం పెట్టాడు బిక్కమొహం శరత్. శరత్ చదువు గురించి ఎప్పటికప్పుడు ఆ తండ్రితో యుద్ధమే. రత్నం తన ప్రాణాలు ఆశలన్నీ కొడుకు మీద పెట్టుకుంది. అతను బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేసి తన కష్టాలు కడతెరుస్తాడు అని కలలు కంటూ ఉంటుంది. ఎక్కడ చచ్చాడే ఈ శరత్గాడు? దొడ్లో పనులన్నీ ఎక్కడక్కడ పెట్టేశాడు. రంకెలేస్తున్న భర్తను చూసి రత్నం గుండెలు దడదడలాడాయి. చదువుకుంటున్నాడండి, మధ్యాహ్నం పరీక్ష ఉందట. నూతులేంచొస్తున్నట్టుగా ఉంది రత్నం స్వరం. శరత్ చదువుకుంటూనే తండ్రిని తల్లిని గమనిస్తున్నాడు. చదువా గాడిద గుడ్డ, లేచి రమ్మను, చదివి ఏం ఊళ్ళేళ్తాడంట దొరగారు? ఇంత కర్కశంగా అడుగుతున్న ఈయన అసలు తండ్రేనా? కన్నబిడ్డల్నే కాదు ఏ చిన్న పిల్లల్ని చూసినా స్పందన లేని ఈయన అసలు మనిషేనా అన్న అనుమానం వచ్చింది శరత్కి.
రారా. తండ్రి హూంకరింపు విని తల్లి వంక చూశాడు శరత్. బయట చెంగుతో కళ్ళు తుడుచుకుంటున్న తల్లిని చూసి ఎదురు తిరుగుతున్న మనసును సముదాయించాడు. తర్వాత జరగబోయే ఘట్టం తనకిలాంటి బుద్ధులు నేర్పుతున్నందుకు అమ్మ జుట్టు వంగదీసి గబగబా బాదటం కళ్ల ముందు కదిలి ఒళ్ళు జలధరించింది. మౌనంగా పుస్తకాలు మూసి తండ్రి పురమాయించిన పనులు చేయటానికి వెళ్ళేవాడు. అలాంటి అసంఖ్యాకమైన అవాంతరాలను ఎదుర్కొంటూ హై స్కూల్ చదువు పూర్తి చేశాడు శరత్. కాలేజీలో చేరటానికి మళ్ళీ తండ్రితో పెద్ద యుద్ధానికి తలపడాల్సి వచ్చింది. నాన్న, ఏం బ్రతుకురా నాది? కన్నబిడ్డ ఫస్ట్న పాసై గంపెడాశతో పై చదువులు చదువుకుంటానంటే అలాగే బాబు అనలేని దాన్ని. దుఃఖాన్ని నిగ్రహించుకోలేక తల్లి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే శరత్ హృదయం దేవేసినట్టుగా ఉంది. కాలేజీ చదువులకు తను తోగలేనని, పొలం పనుల్లో తనకు సాయంగా ఉంటే బాగుంటుందని అంటున్నాడు నీలకంఠం. హరి మీద గిరిపడ్డ తను చదువుకునేది ఖాయం అంటున్నాడు శరత్. భర్త మూర్ఖత్వం, కొడుకు కోరిక, పట్టుదల తెలిసిన రత్నం చదువు కోసం కొడుకు ఎక్కడ ఇంటిని ఇడిచి వెళ్ళిపోతాడో, ఎక్కడ దూరమైపోతాడో అని తల్లడిల్లిపోయింది. భర్త అస్తవ్యస్త ప్రవర్తన తమ జీవితాలను ఎంతగా చిన్నాభిన్నం చేస్తుందో తలుచుకుని దిగులు పడసాగింది. అమ్మా, ఎందుకంత బాధపడతావు? నాన్న ప్రవర్తన మనకేమన్నా కొత్త? నువ్వేం దిగులు పడద్దు. నేను కాకినాడలోనే కదా చదువుకునేది. మనకు గంట ప్రయాణం. నీకెప్పుడు నన్ను చూడాలనిపిస్తే అప్పుడు కార్డు రాయొచ్చు, వచ్చి నీ ముందు వాళ్తాను. తల్లిని ఓదార్చడానికి నవ్వుతూ మాట్లాడుతున్నాడు శరత్. హృదయంలో అగ్నిని దాచుకుని తన కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నిస్తున్న కొడుకును చూసి ఆమె గుండె చేరువైంది. అక్కడెలా బ్రతుకుతావురా? డబ్బు లేకుండా పట్నంలో ఎందుకు పనికొస్తాం మనం? దిగాలుగా అంది రత్నం. డబ్బు విషయం నువ్వేం ఆలోచించద్దమ్మా, నా తిప్పలేవో నేను పడతాను. అక్క పెళ్లికైన అప్పులే పాపంగా పెరుగుతున్నాయి. నాన్న మళ్ళీ అప్పులు తేకుండా జాగ్రత్త పడు. వసు, నాని చదువు ఆపకుండా చూడు. కొడుకు పెద్ద ఆరిందాల తనకు అప్పగింతలు పెడుతూ ఉంటే కన్నీళ్లతో అతని వంక చూసింది రత్నం. తల్లి తండ్రి సుఖంగా అమర్చిపెట్టి దండిగా డబ్బు చేతిలో పెడితే ఏ చీకులు చింతలు లేకుండా, ఏ బాధ్యతలు బాదరాబందీ లేకుండా పిల్లలు కాలేజీ చదువుకు వెళ్తున్నారు. డబ్బు లేకపోయినా తమ రెక్కల కింద దాచుకుని ఏ కష్టం కలగకుండా సాక్కుని వస్తున్నారు తల్లిదండ్రులు. తన కొడుకు మాత్రమే ఇలా జరగటం ఇదంతా తన దౌర్భాగ్యమే. తల్లి ఆలోచనలు విని శరత్ నవ్వాడు. నువ్వు నాకు అమ్మవి, అది చాలదా అమ్మా నాకు? కొడుకు మాటతో రత్నం హృదయం పొంగిపోయింది. అమ్మా, నువ్వు నా మీద ప్రేమతో నాకేమీ జరపలేకపోతున్నానన్న బాధతో అలా అనుకుంటున్నావు గాని ఒక్కసారి నీ చుట్టూతా చూడమ్మా, మనకంటే పేదవాళ్ళు, బ్రతుకులో ఏ సుఖం సంతోషం లేని వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. వాళ్ళని చూసి వాళ్ళతో పోల్చుకుని సంతృప్తి పడదాం. నువ్వు నాకు ఇవ్వలేకపోయిన దాని గురించి ఆలోచించకమ్మా. నువ్వు మా వల్ల చివాట్లు చెప్పు దెబ్బలు తినకుండా ఉంటే చాలు. రత్నానికి కన్నీటి వరదనాపటానికి శక్తి చాలటం లేదు. పసివాడు, వీడిపాటి ఆలోచన, వివేకం, బాధ్యత భర్తకు లేకపాయే అని వాపోయింది రత్నం. తండ్రి ప్రవర్తన వల్ల బాధలు పడే తల్లిని ఓదార్చడానికి తను కూడా ఉండదన్న దిగులుని, పై చదువులు చదవాలన్న ఉత్సాహాన్ని సమానంగా అనుభవిస్తూ కాలేజీలో అడుగుపెట్టాడు శరత్. మాస్టార్లు, స్నేహితులు తలా కొంచెం డబ్బు సర్ది అతను కాలేజీ ఫీజులు కట్టడానికి సాయపడ్డారు. ఒక స్నేహితుడు తన రూంలో తలదాచుకోవటానికి చోటిస్తానని వాగ్దానం చేశాడు. ఒకరి ముందు చేయి చాచటానికి, దేహి అని అడగటానికి, స్నేహితులు సగం వాడి తీసేసిన బట్టలిస్తే వేసుకోవటానికి మనస్సు చిత్రహింసను అనుభవిస్తోంది. వద్దు, ఇంత అవమానపు బ్రతుకు బ్రతకపోతేనే, ఇన్ని సూటిపోటి మాటలు భరిస్తూ చదువుకోకపోతేనే, ఇంతమంది అపహాస్యపు చూపుల్ని తట్టుకుంటూ భవిష్యత్తు మీద ఆశలు పెంచుకోకపోతేనే అని ఎదురు తిరుగుతున్న మనస్సును సముదాయించుకోవటానికి ఒక్కొక్కసారి విఫలుడవుతున్నాడు. ఒక్కొక్క రోజు తిండి తినకుండా చదువుకోకుండా మునగ తీసుకుని పడుకుంటాడు. ఆకలి, నిస్త్రాణ నగ్నంగా కళ్ళెదుట నిలుస్తున్న వాస్తవం ఆవేశాన్ని జోకొట్టి పరిస్థితులతో రాజీ పడమంటున్నాయి. లోకంలో ఇంకా మిగిలిన స్నేహం, ఆదరణ, కష్టంలో ఆదుకునే తత్వం శరత్తును బ్రతికిస్తున్నాయి. ముందుకు నడవడానికి కావాల్సిన ఉత్తేజాన్ని ఇస్తున్నాయి. ఉత్సాహాన్ని నింపుకుంటూ, నిరాశతో కృంగిపోతూ, నవ్వుతూ, కన్నీళ్లను దిగమింగుకుంటూ 2 ఏళ్ల చదువుని దాటించి ఇంటర్లో ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నాడు. ఫస్ట్ క్లాస్ వచ్చాక కూడా మార్కులు ఎలా వచ్చాయో అన్న ఆందోళనే. మార్క్స్ లిస్ట్ వచ్చి కాలేజీ ఫస్ట్ వచ్చాక కానీ మనసు ఊరట చెందలేదు. మంచి మార్క్స్ వచ్చాయన్న సంతోషం ఒకవైపు, తన హృదయపు అట్టడుగు పొరల్లో ఉన్న కోరిక ఇంజనీరింగ్ చదవటం, ఆ కోరికను నెరవేర్చుకోగలవా అన్న సంశయం మరోవైపు. ఉక్కిరి బిక్కిరి చేసే ఆలోచనలతో ఎటూ తేల్చుకోలేక తనకిష్టులైన మాస్టారు ఫిజిక్స్ లెక్చరర్ చక్రపాణి దగ్గరికి వెళ్ళాడు. తనకు కావాల్సింది ఏం చేయాలో మాస్టారు నిర్ణయించటం కాదు, తనకేం కావాలో తనిదివరకే నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు తన ఆయన నుంచి ఆశించేది మోరల్ సపోర్ట్, తన నిర్ణయాన్ని సమర్థించటం, తన చదువుకేమీ ఆటంకం రాదని ధైర్యం చెప్పటం. Good, very good, I'm proud of you అన్నాడు చక్రపాణి. శరత్ మార్క్స్ లిస్ట్ చూసి నమ్రతగా తల వంచుకున్నాడు శరత్. మరి నెక్స్ట్ ఏం చదువుతావు? ఏం చేయాలో తోచటం లేదు సార్. ఇంజనీరింగ్ చదవాలనుంది, కానీ నా పరిస్థితి మీకు తెలుసుగా మాస్టారు, దిగులుగా అన్నాడు శరత్. తప్పకుండా చదువు. ఇంకా పరిస్థితులు అంటావా? ఎదురు తిరిగే ధైర్యం నీకుంది. ఒక లక్ష్యాన్ని పెట్టుకుని దాన్ని సాధించటంలో ఉన్న థ్రిల్ ఉన్నదాంతో సంతృప్తి పడి సర్దుకుపోవటంలో ఉండదు. మాస్టారి ప్రోత్సాహానికి ఉప్పొంగిపోయాడు శరత్.
పరిస్థితులతో యుద్ధం చేయటానికి నాకు జంకు లేదు సార్. నాకు కావాల్సింది మీలాంటి పెద్దల ప్రోత్సాహం, బ్లెస్సింగ్స్. శరత్ మాటలు విని సంతోషంతో గర్వంతో నిండిపోయింది ఆ మాస్టారి హృదయం. నా ప్రోత్సాహం సహకారం నీకెప్పుడూ ఉంటాయి. నీ మార్క్స్కి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలోనే సీట్ వస్తుంది. నీకే ప్రాబ్లం వచ్చినా నన్ను కలువు అని మాస్టారికి నమస్కారం చేసి రూమ్కి వచ్చాడు. అతని గాలిలో తేలిపోతున్నట్టుగా ఉంది. అప్పుడే తను పెద్ద ఇంజనీర్ అయిపోయినట్టు, ఫారిన్ వెళ్ళి సాంకేతిక అనుభవాన్ని గడించి వచ్చినట్టు, అమ్మ తమను కౌగిలించుకుని సంతోషంతో కన్నీళ్లు నింపుకున్నట్టు కలల్లో తేలిపోయాడు శరత్. నేను ఇక్కడే బీకామ్లో జాయిన్ అవుతానురా. నేను ఇక్కడున్నన్నాళ్ళు నువ్వు నా రూమ్లోనే ఉండు. తను అడగకుండానే చెప్తున్న గౌతమ్కి వంగి పాదాభివందనం చేయాలనిపించింది. గౌతమ్, నీ రుణాన్ని ఎలా తీర్చుకోనరా? గౌతమ్ చేతులు అందుకున్న శరత్ కళ్ళు తడిగా అయ్యాయి. అయ్యో, ఇందులో రుణమేంట్రా? నేనేం చేస్తున్నానని? పడుకోవడానికి చదువుకోవటానికి కాస్త చోటిస్తున్నాను. ఆ మాత్రానికే రుణాలు వడ్డీలు అంటావేమిట్రా? అతను అలా మాట్లాడటం ఇష్టం లేనట్టుగా మృదువుగా చేతులు విడిపించుకున్నాడు గౌతమ్. అదెంత కాదు, కృతజ్ఞతతో ఇంకేమో అనబోయి గౌతమ్ మొహం చూసి ఆఫ్ చేశాడు శరత్. ఇంజనీరింగ్లో సీట్ రావటం పెద్ద కష్టం కాలేదు. తర్వాత చదువుకోవటం, అవసరాలకు సరిపడా డబ్బు సంపాదించడం కోసం పెనుగులాట, స్కాలర్షిప్ డబ్బు కాలేజీ ఫీజులకి, పుస్తకాలకి, పరికరాలకి ఉపయోగపడుతోంది. ట్యూషన్స్ చెప్పడం, అకౌంట్స్ రాయటం, రకరకాల అవతారాలు ఎత్తి సాధ్యమైనంత వరకు ఎవరి ఎదుట చేయి చాచకుండా ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు శరత్. పడుతూ లేస్తూ నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తూ చదువు అనే యజ్ఞాన్ని కొనసాగిస్తున్న శరత్కి ఫైనల్ ఇయర్ పరీక్షల ముందు పెద్ద ఆటంకం వచ్చింది. శక్తికి మించిన శ్రమ వల్ల నీరసించిపోయాడు. దానికి తోడు టైఫాయిడ్ వచ్చి 2 నెలల పాటు కాలేజీకి వెళ్ళలేదు. మందులు, పాలు, పండ్లు మొదలైన వాటికి స్నేహితులే ఖర్చు పెట్టారు. తెలిస్తే అమ్మ బాధపడుతుందని తనకు జబ్బు చేసిన విషయం గురించి ఇంటికి ఉత్తరం కూడా రాయలేదు. కొంచెం ఓపిక రాగానే మామూలుగా ట్యూషన్స్కి అకౌంట్స్ రాయడానికి వెళ్ళాడు శరత్. వేరే వాళ్ళను పెట్టుకున్నామని చెప్పి ఆ నెల జీతం ఇచ్చి సాగనంపారు వాళ్ళు. ఇన్నాళ్ల తన శ్రమని శ్రద్ధని ఒక్క రోజులో మర్చిపోయి బయటికి నెట్టారు అన్న బాధ, కొత్త చోట పనులు వెతుక్కోవటానికి శక్తి లేకపోవటం, పెద్ద భూతాల్లాగా ఫైనల్ పరీక్షల దగ్గర పట్టడం, ఏ రోజుకు ఆ రోజు డబ్బుకు వెతుక్కోవాల్సి రావడంతో స్థిమితం కోల్పోయాడు శరత్. ఇంతలో పరీక్ష ఫీజు కట్టాల్సిన ఆఖరి డేట్ తెలిసింది. ఇప్పటికే తన కోసం హద్దుల్ని మించి ఖర్చు పెట్టిన స్నేహితుల్ని మళ్ళీ అడగటానికి మనస్కరించలేదు. తప్పనిసరి పరిస్థితుల్లో చదువు కోసం ఇంటి గడప దాటాక మొట్టమొదటిసారి తండ్రిని డబ్బు అడగడానికి నిశ్చయించుకున్నాడు శరత్.
లోకంలో తనలాంటి వాళ్ళు, తనకంటే నిర్భాగ్యులు కోట్ల కొలది ఉన్నారని తెలిసి తల్లిని ఓదార్చిన శరత్కి తనకంటే దురదృష్టవంతులు ఈ లోకంలో మరెవరూ లేరన్నంత నిస్పృహ కలిగింది తండ్రి ఈసడింపులు విన్నాక. చదువు చదువంటూ ఎగురుకుంటూ పోయావుగా, నీ కంఠంలో ప్రాణం ఉండగా డబ్బు కోసం నా ముందు చేయి చాచనని పెద్ద పౌరుషంగా చెప్పావు కదా, ఇప్పుడు నీ కంఠంలో ప్రాణం ఉందా పోయిందా? సగం చచ్చి అభిమానాన్ని చంపుకుని తండ్రిని డబ్బడిగిన శరత్కి ఆయన మాటలు విన్నాక అగాధాల్లోకి కూరుకుపోతున్నట్టుగా ఉంది పరిస్థితి. మార్పు అనేది జీవలక్షణం. ప్రకృతిలో ప్రతి అణువు ఎన్నెన్నో మార్పులకు గురవుతూనే ఉంటుంది. కాలానుగుణంగా సమాజం మార్పుకు లోనవుతుంది. పరిస్థితులకు అనుగుణంగా వ్యక్తులు మారుతున్నారు. కానీ తన తండ్రి స్వభావం మాత్రం మారట్లేదు. లేకపోతే ఒక తండ్రి తన బిడ్డను అనవలసిన మాటలేనా అవి? అందరి తండ్రులు అష్ట కష్టాలు పడైనా సరే తిండి తిని తినక కొడుకు పరాయుళ్ళో ఎక్కడ కష్టపడిపోతాడో, ఆకలితో ఎక్కడ పస్తు పడుకుంటాడో అని తల్లడిల్లిపోతూ డబ్బు పంపిస్తారే. కొడుకు పాస్ అయితే చాలు కొండెక్కినంత సంబరపడిపోతారే. మంచి మార్కులు వచ్చాయంటే చాలు తమ కష్టం ఫలించిందని పొంగిపోతారే. బిడ్డ ప్రయోజకుడైతే చాలు అదే తమ బ్రతుక్కి సార్థకత అని తలపోస్తారే. ఎందుకని ఒక్క తన తండ్రి మాత్రం ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? ఎప్పుడు తండ్రి ప్రవర్తనను లక్ష్య పెట్టకుండా ఆయన అంతేలే అని తోసేసుకు తిరిగే శరత్ మొట్టమొదటిసారి ఆయనకి కొడుగ్గా పుట్టిన దురదృష్టానికి దుఃఖపడుతున్నాడు. ఏమిట్రా అలా రాయిలా కూర్చున్నావు? వెళ్ళు, ఊరి మీద పడు, ఉన్నారు కానీ ప్రాణ స్నేహితులు, వాళ్ళను ముష్టెత్తు. చుట్ట కొసను కోరికి తుపుక్కున ఊపి బయటికి వెళ్ళిపోయాడు నీలకంఠం. శక్తి లేనట్టుగా కూర్చుండిపోయాడు శరత్. అదండి చూడండి, మనకి మన తల్లిదండ్రులు మనల్ని చక్కగా చదివించి పెద్ద పెద్ద కాలేజీలు, యూనివర్సిటీల్లో చదివిస్తే ఈ రోజున మనం ఇలా మనగలుగుతున్నాం. కానీ ఆ అబ్బాయి చూడండి, చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడుతున్నాడో, ఎంత బాధపడుతున్నాడో. మనకు ఒక సినిమా ఉండేది, మురళీమోహన్ గారు నటించింది వారాల అబ్బాయి అని. అలా ఒక్కొక్క ఇంట్లో వారం రోజులు ఉండి చదువుకుంటూ ఉంటాడు ఆయన. ఇంకొక ఈ ఇంట్లో అయిపోతే మళ్ళీ ఇంకొక వారం ఇంకొక ఇంట్లో, అలాగా. అట్లనే ఈ అబ్బాయి కూడా ఎంత కష్టపడుతున్నాడో చూడండి. చదువుకోవాలనే ఆరాటం, ఆ జిజ్ఞాస, ఇది ప్రతి పిల్లల్లో, ప్రతి కుటుంబంలో పిల్లల్లో ఉండాల్సినటువంటి లక్షణం. అప్పుడే ఆ ఇల్లు చక్కగా ఉంటుంది. ఆ తల్లి తండ్రి ఒకవేళ ఉన్నా లేకపోయినా ఆ పిల్లాడు ఎక్కడో చోట ఏదైనా సంపాదించుకునైనా మళ్ళీ కుటుంబాన్ని నిలబెట్టగల స్థితి ఉంటుంది. అది ఎంత చక్కగా రాశారు డాక్టర్ ఆలూరి విజయలక్ష్మి గారు. నిజంగా చాలా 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 చక్కటి పదాల అల్లిక ఎంత చక్కగా ఉందండి ఆ అల్లిక పదాలది. బ్యూటిఫుల్ అండి. Thank you very much madam, doctor Vijayalakshmi గారు. Thank you very much.